ప్రసాద్ నిజంగా చెప్పుకుంటే నేను ఆ రోజు చనిపోయిన రోజు ఢిల్లీలో ఉన్నా. నాకు ఇమీడియట్గా చనిపోయారని మెసేజ్ వచ్చింది. వచ్చిన తక్షణమే ఒక 5 నిమిషాలు నాకు ఏం మాట్లాడాలని నాకు తోచలేదు. ఎందుకంటే ప్రసాద్ విలేకరి కాదు, నా శ్రేయోభిలాషి వ్యక్తిగా నేను రాజకీయం వచ్చినప్పటి నుంచి కూడా నేను ఏదైనా ఎక్కడైనా మాట్లాడినప్పుడు స్పీచ్లో మాట్లాడినా ఏదైనా పొరపాటు చెప్పినా నాకు ఇమీడియట్ రాత్రి ఫోన్ చేసేవాడు, అన్నా ఇది మాట్లాడి ఇది మాట్లాడకూడదు, ఈ రకంగా మాట్లాడాలా ఈ రకంగా ఏదైనా చెప్పాలని కూడా నాకు ఆ రోజు రాత్రే చెప్పేవాడు. రాత్రి 10-11 గంటలకు, మిగతా టైం కాకుండా 10-11 గంటలకు ఫోన్ చేసి ఈ రకంగా మాట్లాడండి ఈ రకంగా అని చెప్పేవాడు. ఒక సలహాదారుడుగా నాకు చాలా ముఖ్యంగా ఉన్నటువంటి ప్రసాద్ ఈరోజు శ్రేయోభిలాషి మన మధ్యలో లేకపోవడానికి నాకు చాలా బాధ కలుగుతుంది. ఇంకొక విషయం, ఆ రోజు ఆరోగ్యం బాగాలేదు అని ఇంటి దగ్గర పోయిన తక్షణం నేను చెప్పాను, నువ్వు వచ్చేసే మా హాస్పిటల్ చూపిస్తా అని చెప్పి వచ్చిండు. వచ్చిన తర్వాత ఆ రోజు చూపించినాం. అంటే ఆ రోజు పరిస్థితి వలన ఆ రోజు మనం స్టెంట్ వేస్తే బాగుపడుతుందని మనం అనుకున్నాం. అయినా కూడా కుటుంబ సభ్యులు అంటే చిన్న వయసు, 49 సంవత్సరాల వయసులో, చిన్న వయసులో ఒకవేళ బైపాస్ సర్జరీ చేస్తే ఇంకా జీవితాంతం బాగుండని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆలోచించుకొని అది మంచి జరుగుతుందని చెప్పి ఆలోచించుకొని వాళ్ళందరూ బైపాస్ సర్జరీ చేస్తే బాగుంటుంది అనుకున్నారు. అది చేయడము మనిషికి ఏ రకంగా అంటే బైపాస్ సర్జరీ చేసేదానికి ముందు చాలా ధైర్యంగా ఉన్నాడు. బైపాస్ సర్జరీ చేస్తే అది ఎవరికి తెలియదు. బైపాస్ సర్జరీ చేస్తే ఆ వ్యక్తి మనిషి చాలా కుంగిపోతాడు. ఎందుకంటే ఆ బైపాస్ సర్జరీ ఉన్నటువంటిది హార్ట్ని బయటికి తీసి అంతా ఓపెన్ చేసి చేయాలంటే ముందే కొంచెం ధైర్యవంతుడు, కానీ బయట ధైర్యవంతుడు, అతని మనసులో బాధ, అది ఒక ఆరోగ్యం బాగలేదనుకో అతనికి ఆటోమేటిక్లీ ధైర్యం కోల్పోయింది. బయట చాలా ధైర్యవంతుడు, ఏదైనా ప్రజలకు చేయాలన్నా ఏదైనా ప్రెస్ కావాలన్నా ఎవరైనా ఏదైనా నన్ను ఏమైనా అనుకుంటానని ఆలోచించే వ్యక్తి కాదు. దేనికైనా నేను నిజాయితీగా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని ధైర్యంగా పత్రికలో రాసుకున్న వ్యక్తి అతను సొంతంగా ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు మా బాగా కుంగిపోయింది. దానివల్ల అతను 1 by 1 1 by 1 దాంట్లో రావడము, 49 సంవత్సరాలు సంవత్సరం చిన్న వయసులోనే అకాల మరణం చేయడం అనేది చాలా బాధ కలుగుతుంది. ఇటువంటి వైశ్య కులంలో జన్మించినా కూడా వైశ్యులు అంటే అందరూ ధైర్యం తక్కువ ఉంటుంది, వాళ్ళు ఎందుకులేమో అనుకుంటారు. అయినా కూడా కులంలో నేను ధైర్యంగా, ఇంత ధైర్యం కూడా నేను ఎప్పుడు ఊహించలే. దేనికైనా భయపడకుండా ధైర్యవంతి నిజాయితీ పరుడు అంటే మన ప్రసాద్ గారు. ఇంకా ముఖ్యంగా సంతాప సభ కార్యక్రమం, నేను సుమారు ఈ రాజకీయంలో వచ్చి సుమారు 14 సంవత్సరాలు, 13-14 సంవత్సరాలు అవుతుంది. ఇదే ఫస్ట్ సంతాప సభ నేను వచ్చి పాల్గొన్నాను. ఎక్కడైనా సంతాప సభ స్పీచ్లో ఎక్కడ పాల్గొనలే. అంటే ఇటువంటి అవకాశాన్ని కూడా ఈ సంతాప సభ ప్రోగ్రాం చేసి ప్రసాద్ గురించి నాలుగు మాటలు చెప్పే అవకాశం కూడా ఈ నాగప్రసాద్ వీళ్ళందరూ కల్పించేందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పలానా వ్యక్తి చేసినటువంటి పనులు చెప్పుకోవాలని ఇటువంటి టైంలో మనం చెప్పుకోవాలా. నిజంగా వాళ్ళ కుటుంబానికి దేనికైనా ఇప్పుడు కాదు, ప్రసాద్ కుటుంబానికి ఎల్లవెల్లా నా వంతు వాళ్ళకు ధైర్యంగా నేను దేనికైనా వాళ్ళకు అండగా ఉంటానని చెప్పి సభాముఖంగా వారి కుటుంబ సభ్యులకు నేను హామీ ఇస్తున్నా. ఏ విషయంలో కానీ నా దగ్గర చాలాసార్లు చెప్తాను కూడా నేను ప్రతి ఒక్కరు చెప్పుకోండి, భయపడకాకు. ఒక ఉదాహరణ చెప్తాను. మా ఆసుపత్రికి ఒక ఫారిన్ నుంచి ఒక డాక్టర్ వచ్చారు. అంటే మనిషి ఏ రకంగా ధైర్యం ఉంటుందని చెప్తా. మన బ్రెయిన్లో సుమారు 5 లక్షల సెల్స్ ఉంటాయి. ఏది కాదని ధైర్యంగా ఉంటే ఇమీడియట్గా 25,000 సెల్స్ ఇంప్రూవ్ అవుతాయంట. అంటే నా జబ్బుని కూడా ఏ జబ్బు ఏం కాదు, నన్నేం చేస్తుంది అని మన మైండ్లో ఎప్పుడు ధైర్యం ఉంటే మనకి 25,000 సెల్స్ ఆటోమేటిక్ డెవలప్ అవుతాయంట. అదే మనం ఉన్నటువంటి ఏమైందో ఏమైందో భయపడితే 1,00,000 సెల్స్ డౌన్ అయిపోతాయంట. ఆ ఎప్పుడు మైండ్లో ఆ సెల్స్ డౌన్ అయితే ఆటోమేటిక్గా వేరే ఆర్గనైజేషన్ కింద డ్యామేజ్ వస్తుంది. అందుకు మనిషికి ధైర్యం ఇంపార్టెంట్. ఆ ధైర్యం ఉంటే ఆటోమేటిక్గా మన బ్రెయిన్లో ఉన్నటువంటి సెల్స్ డెవలప్ అయ్యి మన ఆరోగ్యాన్ని డెవలప్ చేస్తాయి. ఈరోజు ధైర్యంగా ఆ రోజు బయట ధైర్యం ఉండదు, మనసులో ధైర్యం లేక రోజు రోజుకు బాధపడుతూ నా కుటుంబం నేను ఉండేది, నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు ఎట్లా అని మనసులో బాధపడతా బాధపడతానే అతను ఆరోగ్యం క్షీణించింది. బట్ ఈరోజు వాళ్ళ కుమార్ కూతురు కూడా మంచి పెళ్లి మ్యారేజ్ చేయాలా, నా కళ్ళ ఎదురులే మ్యారేజ్ చేయాలని కూడా చాలా గొప్ప విషయము. అతని మనసు కూడా చాలా సున్నితమైన మనసు, ఒకరిని ఎప్పటికీ హానిపరిచే వ్యక్తి కాదు. ఎప్పటికీ ఒకరు ఏదైనా కూడా అనిపించుకుంటూ పోయేవాడు కానీ తిరగబడి మాట్లాడేవాడు కాదు. కాబట్టి మన ప్రసాద్ ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుని భగవంతుని నేను కోరుకుంటున్నా. దానికన్నా ముఖ్యంగా ఒకటి, నేను వాళ్ళ ఇంటికి పోయినా, ఇంటికి పోయి డయాలసిస్ చేసుకోవాలంటే కడపకు పోవాలి సార్. కడపకు పోయాలంటే నాకు పోయినాక సరైన చేయలేకుంటే అక్కడ గంటల కొద్ది మేము కూర్చొని అక్కడ ఉంటే మాకు బాధ కలిగి ఒకరు వాపసు వచ్చాము. మన మైదుకూరులో ఒక డయాలసిస్ సెంటర్ చేస్తే మన మైదుకూరులో సుమారు 1500 మంది డయాలసిస్ చేసుకుంటారు. వాళ్ళకు డయాలసిస్ సెంటర్ మనకు అప్రూవ్ చేస్తే మన మైదుకూరులో మన ప్రజలందరూ బాగుంటారని చెప్పి నాకు సలహా చెప్పారు. ఇమీడియట్గా ఆ రోజు రాత్రికే ఒక రెఫరెన్స్ తయారు చేసుకుని డైరెక్ట్ సీఎం దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మా మైదుకూరికి ఒక డయాలసిస్ కావాలి అని చెప్తే ఇమ్మీడియట్గా శాంక్షన్ కూడా అవుతుంది. ఇంకా కొద్ది రోజులు శాంక్షన్ కూడా అయిపోతుంది. ఈరోజు మైదుకూరికి ఒక డయాలసిస్ సెంటరు, అతను ఒక మార్చరీ, ఒక పిఎం అంటే పోస్ట్ మార్టం రిపోర్టు, ఇవన్నీ తీసుకొచ్చేసరికి ఆ రోజు లెటర్ పెడితే ఆ రోజు శాంక్షన్ అయింది. అది జ్ఞాపకార్థంగా డయాలసిస్ సెంటర్ కూడా మన మైదుకూరులో ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అంత తెలియజేసుకుంటూ, నిజంగా నాగప్రసాద్ మన ప్రసాద్ మన అందరి మధ్య లేకపోయినందుకు చాలా బాధ కలుగుతూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.